చేసినప్పుడు అతను సర్వనాశనం చేశాడు. మరి అవగాహన లేకుండా ఇవాళ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపరిచాడు, గ్రామ అభివృద్ధి కుంటుపరిచాడు. ఇలా పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు. ఎందుకంటే గ్రామాల కోసం పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే ఒక శానిటేషన్ విషయం కానీ, మరి మంచినీళ్ళు ఇవ్వాలన్నా, అదేవిధంగా కరెంటు బాగుండాలన్నా మరి గ్రామంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బాగుండాలి. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజు మనం అయితే పంచాయతీలో ఉన్న చెత్తను కూడా సంపద సృష్టించాలని చెప్పి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కట్టాం. వీధి వీధికి 600 ఉండేది 1200 అయిపోవడం వల్ల చిన్న కుటుంబాల్లో గ్యాస్ మీద కూడా వండుకోలేక ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా.
గారు అయితే పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఓటేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే బుచ్చిరాజు గారు ఇంతకు ముందు మనకి ఎంతగానో చేశారు. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ పథకాలతో పని లేదు, కేవలం బుచ్చిరాజు గారికి మాత్రం ఓటేయాలి అంటే పార్టీకి అతీతంగా అనమాట, అతీతంగా ఓటేయాలని అనుకుంటున్నారు. అలాగే మనకి జిఎంసీ బాలయోగి కోనసీమ కంటూ అభివృద్ధి అనేది వచ్చిందంటే అంటే వ్యక్తిగతంగా కాదు, అలాగే పథకాల వివరంగా కాదు, కాకపోతే మనకి మన బ్రిడ్జి అవ్వచ్చు. ఒక్కరు పార్టీలకి అతీతంగా హరీష్ రావు గారికి ఓటేసి మీరు గెలిపించి అత్యంత మెజార్టీలో గెలిపిస్తే మన దేశంలోనే ఉన్నతమైన ప్రాంతంగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. అలాగే నేను మరి ముగిస్తున్నాను ఇంతటితో. సార్ కూడా టైం అయింది, అందరితోటి మాట్లాడాలి, అందరినీ కలవాలి కాబట్టి ముగిస్తున్నాను.
డాక్టర్ బుచ్చిబాబు గారికి, అలాగే జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలు, ఓటర్లందరికీ కూడా నా హృదయపూర్వక జైభీం తెలియజేసుకుంటూ, ఈ రోజు ప్రధానంగా మా తమ్ముడిని బయటకు తీసుకురావడానికి కారణం ఎన్నో సంఘాలు మేము కృషి చేసాము, మా వల్ల సాధ్యం కొంచెం కష్టమైంది. అప్పుడు సమతా సైనిక దళ సురేంద్రబాబు గారు ఆ విధంగానే మన తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ చేశారు. ఈ రోజున మా తమ్ముడు బయటకు వచ్చాడంటే ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ. అలాగే బుచ్చిబాబు గారు, అలాగే మన బాలే బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ రోజున మేము ఎంత ఉత్సాహంగా ఉన్నామంటే మన తెలుగుదేశం పార్టీ కంపల్సరీ మన అందరం ఐకమత్యంగా కులం మతం అని భేదం లేకుండా.